ఈరోజు శుభదిన్ భోజన్ అని గవర్నమెంట్ ప్రకటించినటువంటి ఈ యొక్క కార్యక్రమము ఇది 7వ రోజు పండగ. ఊరి ప్రజలందరూ మా స్కూల్ పిల్లలకి చాలా చక్కగా అన్నీ డొనేట్ చేశారండి. పులిహోర డొనేట్ చేశారు, 4 రకాల స్వీట్లు, ఒక ఐదుగురు పేరెంట్స్ డొనేట్ చేశారు. సరైన విందు ఈరోజు మా పిల్లలకి వారు స్పాన్సర్ చేశారు. చాలా హ్యాపీగా తింటున్నారు మా పిల్లలందరూ. ఎలా ఉందమ్మా? Very good. ఇది ప్రతిరోజు పుట్టినరోజు కానీ, పెళ్లి రోజులు కానీ, బారసాలు కానీ ఏదైనా సరే మనకు తోచినది పిల్లలకి స్పాన్సర్ చేయమని అందరూ ఊరు ప్రజలందరూ కలిసి ఈ విందులో పాల్గొనాలని, వారు కూడా స్పాన్సర్ చేయాలని, దాతలు ముందుకు రావాలని. ఇగోండి వచ్చినటువంటి దాతలు. జ్యోతి తిని పులిహోర డొనేట్ చేశారు. తిరుపతమ్మ గారు అమ్మగారు రమణమ్మ ఈవిడ సేమియా పాయసం డొనేట్ చేశారు. నెక్స్ట్ భవ్యాల మదర్ భవానీ తనేమో ఒక స్వీట్ ప్రొవైడ్ చేశారు. అలాగే ఝాన్సీ తిని కూడా ఒక స్వీట్ ప్రొవైడ్ చేశారండి. అలాగే స్వాతి గారు తిని కూడా ఒక స్వీట్ ప్రొవైడ్ చేశారు. అందరూ కూడా కొంతమంది ఆకులు ప్రొవైడ్ చేశారు. చూడండి, మనదంతను ఎటువంటి ప్లాస్టిక్ ఏమైనా యూజ్ చేయకుండా అరిటాకుల్లో భోజనం తింటున్నారు. మా పిల్లలందరూ హ్యాపీగా తింటున్నారు. We are very happy. MPP school, Guntukupeta, Laveru మండలం. ఇదిగోండి మా కుక్కులు రూపమ్మ. మాది డైలీ మెనూ ఎలాగా ఉంటుందండి. ఇగోండి veg biryani, egg curry, చిక్కి. ఇగోండి ఇంకొక కుక్కు మాకు ఎవరంటే ఇప్పుడు సత్తమ్మ. ఇద్దరు చెఫ్లండి. మరి గొప్ప క్వాలిటీ అయిన ఫుడ్ ఇస్తారండి వీళ్ళు ఎప్పుడు ప్రతిరోజు. ఇగోండి మా స్వచ్ఛదూత్ లక్ష్మి ఇక్కడ కూర్చుందండి. ఇంకా భోజనంకి రెడీగా ఉంది, పెట్టమంటుంది. ఓకే.